Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో కాపు కార్తీక వనసమారాధనకు భారీ ఏర్పాట్లు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం హెచ్ కన్వర్షన్ హాల్ సమీప ప్రాంతంలో రాబోయే ఆదివారం జరగబోయే కాపు కార్తీక మాస Vanasamaradhana (వనభోజనాలు) కార్యక్రమం కోసం ఏర్పాట్లు జోరుగా కొనసాగుతున్నాయి. ప్రాంతీయ కాపు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించబడుతున్న ఈ వేడుకలో వేలాది మందికి పైగా పాల్గొనే అవకాశం ఉండటంతో నిర్వాహకులు ముందస్తుగానే విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. శనివారం ఈ ఏర్పాట్లను సమీక్షించేందుకు కాపు సంఘం రాష్ట్ర నాయకులు Vanama Raghavender Rao, Edavalli Krishna, Mutyala Viswanatham ప్రత్యేకంగా పాల్వంచకు చేరుకున్నారు. వారు కార్యక్రమ ప్రాంగణాన్ని సందర్శించి వేదికలు, పార్కింగ్, నీటి సౌకర్యాలు, వంట ప్రాంతాలు, భద్రతా చర్యలు తదితర అంశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, కాపు సమాజ ఐక్యతను ప్రపంచానికి చూపించే వేడుకల్లో కార్తీక వన సమారాధన ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. కుటుంబాలు, సోదరబంధువులు ఒకే చోటు చేరి సాంప్రదాయ ఆచారాలను పాటిస్తూ వనభోజనాలు చేసుకోవడం ఈ ఉత్సవం ప్రధాన లక్ష్యం. అందుకే ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనడానికి అనువుగా అన్ని ఏర్పాట్లను అత్యంత శ్రద్ధతో చేపట్టాం అని తెలిపారు. పరిశీలనలో పాల్వంచ కాపు సంఘ నాయకులు YR Naidu, రంగయ్య తదితరులు పాల్గొన్నారు. అలాగే మున్నూరు కాపు సంఘానికి చెందిన పలువురు సభ్యులు కూడా ఈ సందర్శనలో భాగమయ్యారు. కార్యక్రమ విజయవంతం కోసం అన్ని సంఘాలు సమన్వయంతో పనిచేస్తున్నట్లు వారు వెల్లడించారు. కార్యక్రమ రోజున వివిధ సాంప్రదాయ పూజా కార్యక్రమాలు, సమూహ వనభోజనాలు, సాంస్కృతిక ప్రోగ్రాంలు నిర్వహించనున్నట్టు నిర్వాహకులు తెలిపారు. వ్యవస్థాపక కమిటీ సభ్యులు సందర్శకుల రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించారు. కాపు సంఘ పెద్దలు ప్రజలను పెద్ద సంఖ్యలో కార్యక్రమానికి హాజరై వనసమారాధనను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నారు. SPURTHI INDIA NEWS కోసం పాల్వంచ ప్రతినిధి అంజనారావు అందించిన report. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
జై కాపునాడు,
జై కాపునాడు, జై కాపునాడు, జై జై కాపునాడు.
ఏంటో చూస్తాను. వీడియోది అందరు రండి, ఇటు రండి.
Only stalls.
వచ్చిన వాళ్ళు కూర్చోటానికి మొత్తానికి సందాలు ఉంటుందిలే. లేదులే, 3000 దాటుతుంది. అందరికి పోయిందా? స్థలం తీరే. స్లోగన్స్ మళ్ళీ వచ్చినా ఏమయ్యా నువ్వు, ఏందా నువ్వు, కూతురు పెళ్ళికి వచ్చినా నీకు స్లోగన్స్ అయ్యట్లేదు.
వర్ధిల్లాలి కాపుల ఐక్యత, వర్ధిల్లాలి కాపుల ఐక్యత, కాపు సంఘం, కాపు సంఘం. ఏందయ్యా, వాటిని పట్టుకొని చాలా ఓట్లు ఏంటి?
జై కాపునాడు, జై జై కాపునాడు. Right, all the best.